నమస్తే దాస్ గారు.
నమస్తే అన్న.
ఇప్పుడు విజయసాయి రెడ్డి నిన్న కొన్ని పిచ్చి కూతలు కూశాడు. ఈ పిచ్చి కూతలకు సమాధానంగా నాదెండ్ల మనోహర్ గారు ఏది కాకినాడ పోర్టులో జరుగుతున్న బియ్యం అక్రమ రవాణా, దాదాపు 1,30,00,000 టన్నుల బియ్యాన్ని అక్రమ రవాణా చేసిన విషయాన్ని మొత్తం అంతా 1300 పేపర్ల డాక్యుమెంట్లతో ఒక ఫైల్ తయారు చేసి మొత్తం ముఖ్యమంత్రి గారికి అందించారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ విజయసాయి రెడ్డి నిన్న కొన్ని పిచ్చి కూతలు కూర్చాడని చెప్పాడు కదా, దానికి సమాధానంగా మనోహర్ గారు ఏమన్నారంటే, సిఐడి విచారణకు ఆదేశిస్తే నువ్వెందుకు ఉలిక్కి పడుతున్నావు విజయసాయి రెడ్డి, ఇంకా విచారణ ప్రారంభం కూడా కాలేదు, కొంచెం సమయం ఓపిక పట్టండి, ఎన్ని కుట్రలు చేశారో ప్రజలకు తెలుస్తాయి అని నాదెండ్ల మనోహర్ గారు కౌంటర్ ఇవ్వటం జరిగింది. అసలు విజయసాయి రెడ్డి అది వయసు వచ్చింది మనిషికి, ఇంత వయసు వచ్చింది కానీ ఆడి బుర్రలో జ్ఞానం లేదు, ఆడంత నీచుడు ఇంకొక లేడు. ఆడి మాటలు ఆడి వయసుకు తగ్గ మాటలు వాడు మాట్లాడు ఎప్పుడు. వాడి మాటలు ఒకసారి వినిపిస్తాను చూడండి, చంద్రబాబు గారిని వీడు ఎలా మాట్లాడుతున్నాడు.
చంద్రబాబు నాయుడు వచ్చే వారంలో మీ పైన, చంద్రబాబు నాయుడు పైన, కేవీరావు పైన హైకోర్టులో డిఫమేషన్ కేసు. నాకెక్కడైతే నా మీద ఎక్కడైతే ఒక పార్లమెంటు సభ్యుడిగా ఈ రోజు నేను ఎక్కడికి వెళ్ళేటటువంటి అవకాశం లేదు, వెళ్ళను కూడా. చంద్రబాబు నాయుడు వెళ్ళమన్నా కూడా వెళ్ళను కూడా. అలాంటి వ్యక్తిని నా మీద లుక్అవుట్ నోటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? తనకు బుద్ధి మందగించింది అని నేను అందుకనే చెప్తా ఉన్నా.
వీడి మీద లుక్అవుట్ నోటీసులు కూడా ఇచ్చారు, దేశం వదిలిపెట్టి పారిపోకుండా. వీడి మీద వీడి అల్లుడు శరత్ చంద్రారెడ్డి, ఆ విక్రాంత్ రెడ్డి అనేవాడు, వీళ్ళందరి మీద లుక్అవుట్ నోటీసులు ఇచ్చారు. తప్పేముంది, వీళ్ళు ఒక వ్యక్తి దగ్గర 3,500 కోట్ల ఆస్తి ఉన్న పోర్టుని, సెజ్లో ఉన్న 4,000 ఎకరాలను 12 కోట్లకి, పోర్టునేమో 450 కోట్లకి రాయించేసుకొని ఇలా చేసిన అక్రమ దందాకి వీళ్ళ మీద కేసులు బుక్ అయినాయి. వీళ్ళు దేశం వదిలిపెట్టి పారిపోతారేమో, 4,500 కోట్లు దోపిడీ చేశారని చెప్పి లుక్అవుట్ నోటీసులు ఇచ్చారు. అందుకని వీడంటాడు చంద్రబాబు నాయుడికి మతి భ్రమించిందా, చంద్రబాబు నాయుడు మీద అంటే 1 వీక్లో అంట వీడు పరువు నష్టం దావా వేస్తాడంట. వీడంటే ఒక ఎంపీ అంట, నా మీదే కేసేస్తారా అంటున్నా. అంటే ఎంపీ అయితే దొంగతనాలు దోపిడీలు చేసుకోవచ్చా, కేసులు వేయకూడదా? వీడు ఏమన్నా దొబ్బేయచ్చా, ఎవరి దగ్గర ఉన్న ఆస్తుల్ని ఏదన్నా ఎన్ని వేల కోట్లైనా దొబ్బేయచ్చా? వీడి మీద కేసు వేస్తే తప్ప ఎంపీ అయితే ఏం చెప్తారు?
అసలు ఫస్ట్ వీడు పరువు నష్ట దావా కేసు ఎత్తా అన్నాడు. అది ఎవరెత్తారండి?
పరువు ఉన్నాడు వెయ్యాలి.
పరువు వీనికి ఉందా అసలు పరువు? పరువు నష్ట దావా కేసు వేసేది పరువు ఉన్న వాళ్ళు వేయాలి. వీని పరువు లేని వీడు కాటి కాలు వయసులో ఒక అమ్మాయి కడుపు వేసినోడు వీనికి పరువు ఉందా? పరువు నష్ట దావా కేసు కింద చంద్రబాబు నాయుడు గారి మీద కేసు ఎత్తా అన్నాడు. ఏమని ఎత్తావురా? నువ్వు చేసిన అక్రమాలు బయట పెట్టినాను ఎత్తావా? మీరు చేసిన కబ్జాలు బయట పెడతాను నన్ను ఎత్తావా? మీరు చేసిన అవినీతి చూపెడతాను నన్ను ఎత్తావా? పరువు నష్ట దావా కేసును దేనికి ఎత్తా ఒకసారి చెప్పు.
నువ్వు ఆ పోర్టు కింద పోర్టును కబ్జా పెట్టింది తప్పు, రైట్ కరెక్ట్ కాదా అది? అలా మీ అల్లునికి వాటా పెడతాం కదా,
మొత్తం వాటంతా వాళ్ళ అల్లుడికే రాసుకున్నాడు
అలా వైవి సుబ్బారెడ్డి కొడుకు లేడా, విక్రాంత్ రెడ్డి లేడా, జగన్మోహన్ రెడ్డి అస్తం లేదా ఇందులో?
విక్రాంత్ రెడ్డి.
మరి ఎందుకు మరి సిబిఐ ఎంక్వైరీ కొత్త విచారణ కొత్తనంటే మీరు ఎందుకంత భయపడతారు?
సిఐడి విచారణ.
సిఐడి విచారణ వస్తుందంటే మీరు ఎందుకు భయపడతారు? టాపిక్ ఎందుకు డైవర్ట్ చేస్తారు?
చంద్రబాబు గారి కంటే మతి భ్రమించిందంట.
అసలు వీనికి మధ్య ఉందా, వీనికి బుర్రుండే మాట్లాడుతాడా? నా మీద కేసు ఎత్తవా అని మాట్లాడతాను. మరి అంటే నువ్వు ఎంపీ అయితే నీ మీద కేసు వేయరా? నువ్వు తప్పు చేస్తే తప్ప నిరూపించొద్దా? అంటే నువ్వేం చేసినా చూసుకుంటూ కూర్చోవాలా? అరే నువ్వు చంద్రబాబు నాయుడు అనే అంత స్థాయి నీకుందా? నీకు అసలు మీ ఇంట్లోనే పరువు లేదు నీకు. నీ కూతురు లాంటి ఒక అమ్మాయికి కడుపు చేసినావు నువ్వు. మరి ఆ రోజు డిఎన్ఏ టెస్ట్కి రమ్మంటే ఎందుకు రాలేరా నువ్వు? ఇన్ని మాట్లాడతావు, డిఎన్ఏ టెస్ట్కి ఎందుకు రాలేను? వీడు ఆ పోర్టు ఎన్ని ఎన్ని ఎకరాలు అంటే 34 ఎకరాలు,
4000 ఎకరాలు సెజ్ కాకినాడలో,
4000 ఎకరాల సెజ్జును నువ్వు 1200 కోట్లకు
12 కోట్లు.
12 కోట్లకే నువ్వు బెదిరించి తీసుకున్నావు నువ్వు. ఇదే హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో నువ్వు ఆ కోర్టు చైర్మన్ యజమాని తీసుకొచ్చి బెదిరియలేను. నీ అల్లుడు వైవి సుబ్బారెడ్డి కొడుకు బెదిరించి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ తాడేపల్లి కొంపకు తీసుకెళ్లి బెదిరించి సంతకాలు పెట్టుకోలే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా ఈ కాకినాడ పోర్టు చైర్మన్ చెప్తాంటే కూడా చెప్తే ఇదలే జగన్మోహన్ రెడ్డి కూడా నువ్వు అన్ని మూసుకొని వాళ్ళు ఏం చెప్తాను వాళ్ళు ఏడ సంతకం పెట్టమంటే ఆడ పెట్టమని చెప్పిండంట. ఆ రోజు ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి హస్తం ఉన్నది నేను ఏం చేయలేనని సైలెంట్గా ఉన్నాడు. ఈరోజు అన్ని బయట పెట్టి ఆయన కేసు వేసిండు కదా. అరే దేశంలో ఎన్నో అక్రమ భూ కబ్జాలు చేసిన వాళ్ళని చూసినాం కానీ ఒక పోర్టునే కబ్జా పెట్టిన వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాను. మేము ఇంతవరకు ఏ రాష్ట్రంలో చూడలే ఇలాంటి నీచమైన పనులు, ఇంత దోపిడి ఏడ చూడలే.
ఇంత దోపిడీ, కోట్లు కోట్లు రాయించేసుకోవడం ఏంటండి?
పోర్ట్ అసలు భూమి కబ్జా పెట్టిన వాళ్ళని చూసినామండి, భూములు కబ్జా పెట్టిన వాళ్ళని చూసినాం మేము, లేకుంటే ఏదన్నా కట్టిన ఇల్లులు కబ్జాలు పెట్టిన వాళ్ళని చూసినాం. కానీ ఓ పోర్టునే కబ్జా పెట్టిన వాళ్ళని వీళ్ళని చూస్తాను. ఇలాంటి వాళ్ళని అయితే వీడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతాడు. అరే చంద్రబాబు నాయుడు గారు ఏంటో మా తెలంగాణ మా ప్రజలకు తెలుసురా. మా హైదరాబాద్లో ఎంత డెవలప్మెంట్ చేసినా మాకు తెలుసు, మాకు మేము చూసినాం మా కళ్ళారా. ఈరోజు నువ్వు ఆంధ్రప్రదేశ్లో నువ్వు తిరుగుతున్నావు తప్పితే నిన్ను ఆంధ్రప్రదేశ్లో వదిలిపెట్టినా మా తెలంగాణలో నిన్ను వదిలిపెట్టరు. ఉరికి రోడ్ల మీద కనిపిస్తే హైదరాబాద్లో నిన్ను ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. అరే బుద్ధి నీకు లేదురా, చంద్రబాబు నాయుడు గారికి కాదు. అసలు నువ్వు హైదరాబాద్లో కనిపించవు. నువ్వు హైదరాబాద్లో కనిపిస్తే నిన్ను బట్టలు ఇప్పి నడి రోడ్డు మీద ఉరికించుకుంటూ కొడతావు. నిన్న ఏపీ ప్రజలు వదిలిపెట్టినా తెలంగాణ ప్రజలు మాత్రం నిన్ను వదిలిపెట్టారు.
ఇది ఇంకా కొన్ని మాటలు మాట్లాడాడు, ఇంకా ఆశ్చర్యపోతావు అన్నా ఈ మాటలు విన్నా ఉంటే చూడు వినిపిస్తాను.
నా పైన 21 కేసులున్నాయి. నేను ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళాలంటే CBI court Hyderabad permission కావాలి. కనీసం ఆ ఇంగిత జ్ఞానం అన్నా చంద్రబాబు నాయుడుకు లేకుండా లుకౌట్ నోటీస్ ఇవ్వడం అన్నటువంటిది ఒక పార్లమెంటు సభ్యుడిగా, ఒక ప్రజాప్రతినిధినైనటువంటి నా మీద లుకౌట్ నోటీస్ ఇవ్వడం అన్నటువంటి దాంట్లో ఉద్దేశం చంద్రబాబు నాయుడు ఒక అల్టీరియర్ మోటివ్ ఉంది. ఈ యొక్క దాన్ని నా యొక్క ఇమేజ్ని, నా యొక్క రెప్యుటేషన్ ని దెబ్బతీసే దానికోసంగా ఇది జరిగింది అన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అటు చంద్రబాబు నాయుడిని, అటు తప్పుడు కంప్లైంట్ ఇచ్చిన దానికోసంగా ఇటు కేవీ రావు ఇద్దరి మీద కూడా నేను కోర్టులో దావా వేస్తున్నాను అన్నటువంటి.
వీడేంటండి 21 కేసులు ఉన్నాయి నా మీద అని చెప్తాను. వన్ మీద 21 బిరుదులు ఉన్నాయి ఏమన్నా?
సిగ్గు లేకుండా చెప్తున్నాడు.
సిగ్గు లేకుండా నా మీద 21 కేసులు ఉన్నాయని చెప్తాడు. అదే నా ఆస్తులు ఎవరైనా మీద ఉన్నాయి? ఏ పొలాలా? 21 ఇల్లులు ఉన్నాయా నీ మీద? లేకుంటే నువ్వు 21 మంచి పనులు ఏమన్నా చేసినావా? నువ్వు చేసిన నీచానికి నీ మీద కేసులు పెట్టిల్లు. ఆ కేసులు ఎప్పుడు నా మీద 21 కేసులు ఉన్నాయని దానికి ఎంత గొప్పగా చెప్పుకు సిగ్గని పెట్టలేదు అరణ్యకాలం చెప్పుకోవడానికి నా మీద 21 కేసులు ఉన్నాయని.
వాడేమంటున్నా అంటే 21 కేసులు ఉన్నాయి నాకు, నేను ఎక్కడికి వెళ్ళాలన్నా హైదరాబాద్లో ఉన్న సిబిఐ కోర్టు నుంచి పర్మిషన్ కావాలి నాకు, నేను ఎక్కడికి వెళ్ళటానికి అవ్వదు అని ఆడు సిగ్గు లేకుండా ఆడి చెప్పుకుంటూ అక్కడ బయటికి వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ కావాలని చెప్తున్నాడు. చెప్పుకుంటూ నా మీద లుక్అవుట్ నోటీసులు ఇస్తారేంటి అంటాడు. ఆ కేసులకి నీకు ఆల్రెడీ కేసులు ఉన్నాయి, నీకు బయటికి వెళ్ళటానికి అవ్వదు, సిబిఐ కోర్టు పర్మిషన్ లేనిదే వెళ్ళటానికి అవ్వదు. ఇప్పుడు మళ్ళీ కొత్త కేసు బుక్ అవుతుందిరా, నువ్వు సిబిఐ కోర్టులో వీళ్ళందరూ మొన్న జగన్మోహన్ రెడ్డి వీడు వీళ్ళందరూ విదేశాలకు వెళ్ళటానికి సిబిఐ కోర్టులో పర్మిషన్ అడిగారు. ఏమో ఒకవేళ పర్మిషన్ ఇస్తే దొబ్బేస్తారు కదా వీళ్ళు, అందుకనే లుక్అవుట్ నోటీసులు ఇచ్చారు బాబు గారు.
అవును, ఇప్పుడు వీడు భయపడేది వీడు ఎందుకే కదా, నాకు పర్మిషన్ తీసుకోవాలంటే నువ్వు చేసి దొంగతనాలు చేసినప్పుడు నీకు తెలియదా? నువ్వు తప్పు చేసినప్పుడు నువ్వు తప్పు చేస్తున్నావు నీకు తెలియదా? ఈరోజు నువ్వు చేసిన తప్పుకు వాళ్ళు కేసులు పెట్టి నీకు నోటీసులు ఇచ్చిల్లంటే నా మీద ఎట్లా ఇద్దరికి నోటీసులు అని మాట్లాడతాను? మరి ఆ రోజు నీ బుద్ధి ఏమైంది? మరి సిగ్గు లేకుండా నా మీద 21 కేసులు ఉన్నాయని చెప్పుకుంటాను. మరి నోటీసులు ఇవ్వకుండా నిన్ను పర్మిషన్
అదేదో అంటారే పెళ్లి సంబంధానికి వెళ్తే ఏమున్నాయి మీ అబ్బాయి కంటే, మా అబ్బాయికి అక్కడ పొలం ఉంది, ఇక్కడ స్థలం ఉంది, ఇక్కడ ఇల్లు ఉంది అని చెప్పుకుంటారు. అలా చెప్తున్నాడు గాడిద, అడ్డగాడిద.
అలా అదే చెప్తాను వాడు. మళ్ళీ వీడు అంటే వీడు నిన్ను ఏదైనా విదేశాలకు వెళ్ళాలంటే పర్మిషన్ తీసుకోవాలన్నాడు. మరి నువ్వు పర్మిషన్ తీసుకోకుండా వెళ్తే నువ్వు అటే వీటి వస్తావా మళ్ళీ? నువ్వు వీడికి వస్తే నీ పరిస్థితి ఏంది, మీ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏందో తెలుసు కదా. అందుకే మరి మీరు పర్మిషన్ తీసుకోవాలి, తీసుకోకుండా పోతే అటే పోతారు మీరు. అన్ని ఇప్పుడు ఈ అన్ని తప్పులు చేసి మీరు చక్కగా ఇది రాష్ట్రం వదిలిపెట్టి పారిపోతే ఎవర్రా వాడికి చేసిన తప్పులన్నిటికీ ఎవరు బాధ్యతలు?
3,500 కోట్లు పోర్టు దొబ్బేసి ఈడు ఫారిన్ చెక్.
ఎవరు బాధ్యతలు? నువ్వు తప్పు, నువ్వు కావాల్సినంత సంపాదించుకొని నువ్వు రాష్ట్రాన్ని వదిలిపెట్టి ప్లాన్ ఎత్తాలి. మీరు వెళ్తే మరి ఎవరు బాధ్యతుడు? ఇప్పుడు ఏ తన్నుతే కదా ఇవన్నీ బయటకు వచ్చేటి.
అరే ఇన్ని కబ్జాలు పెట్టిన వాళ్ళనైతే నేను ఏడా చూడలే. ఒక హయాంలో ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఆ పార్టీ వాళ్ళు ఒక ముఖ్యమంత్రితో సహా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు మొత్తం అందరిలో ఎవడు దొరికినాడు వాడు దోసుకున్నాడు రాష్ట్రాన్ని.
మొత్తం అంతా లోఫర్గాళ్ళబ్బా రాష్ట్రాన్ని.
వీళ్ళు 10 సంవత్సరాలు లేరు, ఓ 20 సంవత్సరాలు లేరు అధికారంలో, ఉన్నది ఒక 5 సంవత్సరాలు.
ఎన్ని లక్షల కోట్లు అన్ని కలిపితే ఎవరికి దోచినాడు వేల కోట్లు, వేల కోట్లు.
ఈసారి గెలిస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని రాసేసుకుని కావచ్చు.
అది కాదన్నా, దాదాపు 20 సంవత్సరాలు కష్టపడి కేవీ రావు గారు ఆ పోర్టుని డెవలప్ చేసుకున్నారు. ఆయన ఆ పోర్టుని అమ్మితే ఇవాళ 4,500 కోట్లు ఎంత వస్తుంది. ఆయన వయసు కూడా 60 ఏళ్ళు వచ్చేసినాయి. ఎవరికైనా అమ్మేసుకొని ఆ పిల్లలకి, మనవలకి, మనవరాలకి ఆయన ఇంతకాలం జీవితకాలం కష్టపడినందుకు వచ్చిన లాభాన్ని పిల్లలకి ఇచ్చుకుంటాడు. అది 450 కోట్లకు దొబ్బేద్దామని వీళ్ళ ప్లాన్ ఏంటి? వీళ్ళు తేరగా
అదే అరే మరి నీ ఆశ రాసిరా, మేము సగం రేటుకి అడుగుదాం, నీకున్న బిజినెస్లు రాసిస్తావా?
వాడికి ఉన్న ఇల్లు 1 లక్ష రూపాయలకి ఇస్తాం ఇచ్చే మనం.
సరే, అరే నీ ఇంటిని మాకు కావాల్సిన రేటుకు నువ్వు ఇయ్యరా, నీ ఇల్లును మాకు కావాల్సిన రేటుకి ఇయ్యి నువ్వు. అంటే మీ ఇష్టం ఉన్నాడు, మీరు చెప్పింది వినాలి అంతే.
అసలు వాడే మాట్లాడుతున్నాడు, నాకు 21 కేసు ఉన్నాయి, సిబిఐ కోర్టు నుంచి పర్మిషన్ లేదు, నాకు వెళ్ళటానికి లేదు అని చెప్తున్నాడు. నా పరువు తీయటానికి నాకున్న రెప్యుటేషన్ దెబ్బ కొడుతున్నాడు చంద్రబాబు అంటాడు. రెప్యుటేషన్ వీడికి ఏంటంటే రెప్యుటేషన్ వీడికి.
అసలు నీకు సిగ్గుంటే కదా, నీకు ఏముంది అసలు? నీకు ఏమన్నా పలుకుబడి ఉందా? నేను నీ రాష్ట్రంలోకి వెళ్ళి పక్క రాష్ట్రంలో పోతే తరిమి తరిమి అంటారు నేను, మీరు మాట్లాడే మాటలు. అరే నువ్వు సరేరా, ఓ నీ వెనక ఒక సెక్యూరిటీ లేకుండా నువ్వు రోడ్ల మీద మీ రాష్ట్రంలో తిరుగు, నీ సొంత ఊర్లో తిరుగు, నువ్వు తిరుగుతావా? నువ్వు
ఇప్పుడు మీ ఫ్యామిలీ ఉందబ్బా, మీ ఫ్యామిలీలో ఎవరన్నా ఒక ఆడపిల్ల ఉన్నారు, ఆ సంబంధం చుట్టాకి వెళ్ళినప్పుడు ఎవరన్నా పెళ్లి కొడుకు దొంగతనాలు చేస్తాడు అంటే పిల్లని ఇస్తారా మీరు?
ఇవ్వరు,
ఇవ్వరు కదా, ఖచ్చితంగా ఇవ్వరు కదా.
ఇయ్యరు, ఇవ్వరు.
మరి అలాంటి దొంగకి ఏమైనా రెప్యుటేషన్ ఉంటుందా? ఆడికి ఏమైనా పరువు ఉంటుందా సమాజంలో?
అందుకే కదా నోటీసులు ఇచ్చింది వానికి. నువ్వు రాష్ట్రం వదిలిపెట్టి నువ్వు విదేశాల్లో పోవాలంటే పర్మిషన్ తీసుకోవాల్సింది అందుకే కదా నువ్వు.
వాడి పరువు ఉందంటాడు ఏంటి మరి? ఆడి పరువు నష్టం అయిపోయింది అంటాడు ఏంటి మరి?
ఈ పరువు గురించి పరువు లేనోడే మాట్లాడాలి, లేనోడే మాట్లాడాలి, వాడు మాట్లాడాలి, మనం వినాలి
పరువు గురించి పరువు లేనోడే మాట్లాడాలి. ఓకే, సో వాడి ఇల్లు 1 లక్ష రూపాయలకి ఇస్తే తీసేసుకుంటారా?
ఖచ్చితంగా. అరే నేను ఇదే వీడియోలో నీ సూటిగా నీకు ఒకటి సవాల్ ఇస్తున్నా, 1,00,000 రూపాయలకు నీ ఇల్లు ఇస్తే రేపు ఈవినింగ్ వరకు నేను తీసేసుకుంటా, 1,00,000 ఇచ్చేసి.
లక్ష ఇచ్చేసి రేపు ఈవినింగ్ దాకా ఎందుకన్నా, నేనైతే ఇప్పుడే 1 లక్ష ఇచ్చి తీసేసుకుంటా.
అంటే ఈ వీడియో వాని దగ్గర పోవాలి కదా,
పోవాలి కదా. ఓకే,
రేపు ఈవినింగ్ వరకు 1,00,000 రూపాయలకు నీ ఇల్లు రాసిస్తే నేను తీసేసుకుంటా,
ఆడికి టైం ఇవ్వకపోతే ఆడి మీద గన్ను పెట్టి లాగేసుకుంటావా?
అలా చేసుకుంటా.
ఓకే ఓకే, thank you అన్న.
ఓకే.